అందరికీ నమస్కారం అండి. ఈనాటి రాజకీయాలు ఎలా ఉన్నాయి అంటే, మన దగ్గర ఆధారాలు ఉన్నా లేకపోయినా నోరుంటే చాలు, ఏదైనా అనేవచ్చు, ఏ నిందైనా వేసేయవచ్చు అన్నట్లుగా ఉంది. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, గత ప్రభుత్వంలోని ఇదే బాణీ జరిగింది, ఈ ప్రభుత్వంలోని ఇదే బాణీ జరుగుతుందని నాకైతే అనిపిస్తుంది. అయితే నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అనేది మీకు ఈ వీడియో పూర్తిగా చూస్తే మాత్రం మీకు అర్థమైపోతుంది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి అయిన వైఎస్ భారతి పైన అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్. ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఎలాంటి వ్యాఖ్యలు చేశాడంటే, ఆ వ్యాఖ్యలు విన్న వాళ్ళకి ఎవరికైనా కోపం వస్తుంది. అందులోని వైసీపీ పార్టీ వాళ్ళకైతే ఇంకా కోపం వస్తుందని చెప్పుకోవచ్చు. అసలు అతను ఇంతకీ ఏమన్నాడు అనేది మీరు కూడా చూసేయండి.
పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అనేసి కామెంట్ చేశాడు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు.
ఒక ఆడపిల్ల పైన మాట్లాడాల్సిన మాటలే కాదు అవి. అసలు రాజకీయాల్లోకి ఏదన్నా ఉంటే ఆ రాజకీయాలు చేసుకునే వాళ్ళు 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 చూసుకోవాలి, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని లాగడం ఏంటి? అసలు ఇంతకంటే నీచమైన పని ఇంకోటి ఉంటుందా?
ఇతనికి మగతనం లేదు, అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది అవినాష్ రెడ్డి గారిని. ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు ఊడదీసి వాళ్ళ చేత ఏమన్నా రెడ్ లైట్ ఏరియా పెట్టిద్దామని ఏమన్నా డిసైడ్ అయ్యాడేమో.
టీడీపీ కార్యకర్త అయిన చేబ్రోలు కిరణ్ ఇలాంటి మాటలు మాట్లాడినందుకు అధిష్టానం అయితే టీడీపీ అధిష్టానం తీవ్ర ఆగ్రహానికి గురయ్యి అతన్ని సస్పెండ్ కూడా చేసింది. మహిళలపై ఇలాంటి వ్యాఖ్యలు చేసే వారిని ఉపేక్షించేది లేదని స్పష్టం కూడా చేసింది. అలాగే కిరణ్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేసి అతని పైన కేసు పెట్టి అరెస్టు చేయాలంటూ కూడా పోలీసులను ఆదేశాలు జారీ చేసింది టీడీపీ అధిష్టానం. పోలీసులు కూడా అదే విధంగా అతని పైన కేసు పెట్టి అరెస్టు కూడా చేశారు. అయితే గురువారం గుంటూరులోని కిరణ్ అయితే అరెస్ట్ చేశారు. అయితే కిరణ్ మాట్లాడాలనుకున్నదంతా కూడాను క్షణం కూడా ఆలోచించకుండా క్షణికావేశంలో ఎలాంటి వ్యాఖ్యలు చేయాలనుకుంటే అలాంటి వ్యాఖ్యలు అయితే చేశాడు. ఇప్పుడు తనను క్షమించాలని కిరణ్ అయితే కోరుతున్నారు. అటు సోషల్ మీడియాలోనేంటి, ఇటు టీడీపీ వర్గంలోనేంటి, అందరూ కూడా నువ్వు చేసింది తప్పు, ఇలా చేసావేంటి అని చెప్పి అందరూ కూడా నిందించడంతో తన తప్పును గ్రహించిన చేబ్రోలు కిరణ్ తరువాత ఒక వీడియో అయితే విడుదల చేశాడు. క్షమాపణలు అయితే కోరారు. నా మాటలు నువ్వు ఎవరినైనా బాధించి ఉంటే కనుక క్షమించమని కోరుకుంటున్నాను. ఎటువంటి ఉద్దేశంతోనూ నా ఈ వ్యాఖ్యలు చేయలేదు, క్షణికావేశంలోని చేశాను అని క్షమించమంటూ ఒక వీడియోని అయితే విడుదల చేశారు. అయితే ఆ వీడియోలో అతను ఏం చెప్తున్నాడు అనేది ఇప్పుడు చూసేద్దాం.
చాలా తప్పుగా మాట్లాడాను, దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేను అమ్మా, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు.
అయితే ఇతను చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి అంటే స్త్రీల పట్ల అగౌరవంగా ఉన్నాయి. అలాగే రాజకీయ సంస్కృతిని కూడా తగిన విధంగా అయితే లేవు. వైసీపీ నాయకులు అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వెంటనే కిరణ్ ను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే గతంలోనూ కూడా వైసీపీ నేత వల్లభనేని వంశీ ఈ టీడీపీ అధినేత చంద్రబాబు పైన అలాగే ఆయన సతీమణి అయిన భువనేశ్వరి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన సంఘటన కూడా తీవ్ర దుమారం రేపిన విషయం మనకు తెలిసింది. ఆ సమయంలో కూడా టీడీపీ నాయకులు, కార్యకర్తలు వంశీ పైన తీవ్రంగా ఖండించారు. చేబ్రోలు కిరణ్ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల టీడీపీ అయితే తీవ్ర ఇబ్బందులో పడిపోయిందని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇలాంటి సంఘటనలు ఆయా పార్టీ ఇమేజ్ ను దెబ్బతీస్తాయి. దీంతో టీడీపీ అధిష్టానం కూడా కిరణ్ పైన చర్యలు తీసుకుంది. అయితే ఇదంతా ఎప్పుడు జరిగిందంటే టీడీపీ కార్యకర్తగా ఉన్న కిరణ్ ఓ యూట్యూబ్ ఇంటర్వ్యూలోనైతే జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన భార్య భారతీరెడ్డి పైన అలాగే ఇద్దరు పిల్లల పైన అనుచితంగా వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇది వివాదంగా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియాలోని అనుచితంగా వ్యాఖ్యలు చేస్తున్న నాయకుల పైన టీడీపీ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటూ వారిని అరెస్ట్ చేస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోని ఇష్టారాజ్యంగా మాట్లాడారని, రాజకీయ ప్రత్యర్థులపైన వారి కుటుంబ సభ్యులపైన అనుచితంగా వ్యాఖ్యలు చేశారంటూ చాలా మందిని అరెస్టు చేసిన సంగతి మనకు తెలిసిందే. దీనిపై రాజకీయ విమర్శలు వచ్చిన కూటమి వెనక్కి తగ్గలేదు. అదే సమయంలోని టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సైతం చాలా పద్ధతిగా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలోనే తన పార్టీ కార్యకర్తే ఇలాంటి మాటలు మాట్లాడడం పట్ల సీఎం కూడా తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. అయితే తన పార్టీ కార్యకర్తే కదా అని వదిలేయలేదు, అతన్ని అరెస్టు కూడా చేయించారు. అతని పైన కేసు నమోదు చేసి అరెస్టు కూడా చేశారు. అయితే అతన్ని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మనము ఇదంతా గమనించినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి మాటలు ఏంటి, ఇంతకంటే దారుణమైన మాటలే మాట్లాడారు. అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని సస్పెండ్ చేయడం కాదు కదా, కనీసం వాళ్ళని ఆపను కూడా లేదు. వాళ్ళు కూడా ఇలాంటి రాజకీయాలే చేశారు కదా అని చంద్రబాబు గారు ఊరుకోలేదు. నిజానికి చంద్రబాబు గారు చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకు అంటే అలాంటి రాజకీయాలు వాళ్ళు చేసినా అలాంటి తప్పులు మనం చేయకూడదు అని తప్పు చేసిన వారిని తప్పు చేసినట్టుగానే శిక్షిస్తున్నారు. వాళ్ళు మన పార్టీయే కదా అని వదిలేయడం లేదు. ఇది నిజంగా ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. అయితే ఆ కిరణ్ చేసిన పనికి ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్ష అయితే టీడీపీ అధినేత అయితే అతనికి వేసేశారు. మరి ప్రభుత్వం ఎలాంటి కఠిన శిక్షలు వేస్తుందో మరి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.